ప్రజలందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ పోరాటంలో నన్ను కూడా సభ్యుని చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆదోని డివిజన్ అభివృద్ధి చెందాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో నేను ఇండిపెండెంట్ ఎంపీగా పోటీ చేయడం జరిగింది. అసలు నేను ఎవరు కూడా గుర్తించలేదు ఆ టైంలో. 2024లో ఇంటికి మనిషి వచ్చాడు, నాకు కంపం పట్టిపోయింది, ఎవరు ఇంటికి రావడం ఏంటి నా కోసం, ఎవరైనా పొలిటికల్ లీడర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి పంపించారా అని. లేదు, పలానా ఆదినారాయణ రెడ్డి అని గారు పంపించారంటే ఆయనతో ముచ్చటించిన తర్వాత తెలిసింది, ఆదోని డివిజన్ని అభివృద్ధి పరచడంలో ముందుండేటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకరని తెలుసుకున్నాను నేను. కాబట్టి ఆయన మెసేజ్ రాగానే బోర్డు చూశాను ఫస్ట్. ఆ బోర్డు వినపంగానే ఆయన వెనక ఉన్నాడు అంటే అభివృద్ధిని ఆశించేటటువంటి వ్యక్తి, నిజాయితీగా ఉండేటటువంటి వ్యక్తి, ఇలాంటి వాళ్ళకు మనం సపోర్ట్ చేయాలి. ఎక్కడ నిజాయితీగా ఉంటే అక్కడ సపోర్ట్ చేయడం నా బాధ్యతగా నేను తీసుకుంటున్నాను. కాబట్టి అన్న మెసేజ్ చూడంగానే సోషల్ మీడియాలో చూశాను, ఏ రాజకీయ పార్టీలకు కూడా మా పెద్ద హరివాణంలో ప్రవేశం లేదు. ఇది చాలా ఒక గొప్ప విషయం, గొప్ప కమిట్మెంట్తో మీరు తీసుకున్నటువంటి అందరికీ ఇది ఒక గుణపాఠం కావాలి ప్రతి విలేజ్లో కూడా. ఎందుకంటే దానికంటే ముందుగా ఈరోజు ఒక స్పెషల్ డే, మనం రథసప్తమి, దానికి తోడు మనం బాధ్యతాయుతంగా ఓటు వేయాల్సినటువంటి ఒక మన హక్కు. కానీ మనం బాధ్యతాయుతంగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నామా? ఈరోజు మనం ఇట్లా టెంట్ వేసుకున్నా కూడా మనం గాలిని వదిలేశారు, ఎవరు కూడా పట్టించుకోలేదంటే దానికి అర్థం ఏంటంటే మనము బాధ్యతాయుతంగా కూడా ఎవరికి ఓటేయలేదు. అది వాస్తవమే కాదా? మనము బాధ్యతాయుతంగా నిజాయితీ పరులకు ఓటు వేసింటే మనం ఎలాగుంటామో ఆ రాజకీయ నాయకులు కూడా అలాగే తయారైపోతున్నారు. ఈ మధ్యన అందరూ పెట్టుబడిదారులు వచ్చేసారు కాబట్టి వాళ్ళు పెట్టుబడి చూసుకుంటున్నాడే కానీ ప్రజల సమస్యలు వాళ్ళకి నెత్తికి ఎక్కట్లేదు. ఇది మీరు అబ్జర్వ్ చేయాలి, గమనించాలి. కాబట్టి ఇకనైనా కనీసం ఈ ఓటర్ రోజు, ఈ రోజు మనస్ఫూర్తిగా మనం ఒక దీక్ష తీసుకోవాలి. డబ్బుకు మద్యానికి ఎవరికి లొంగకుండా ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో వాళ్ళకు మాత్రమే ఓటేయాలి అనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మీరు ఎప్పుడైతే ఆశించ ఒక సంకల్పంతో దీక్ష తీసుకుంటారో అప్పుడు మాత్రమే, నేను చెప్తున్నా, 29 లోపు నా ప్రయత్నం నేను చేస్తా, పెద్ద హరివాణం నియోజకవర్గం కావడానికి నా వంతు నా ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే కర్ణాటక బాటలో చిట్ట చివరిగా ఉన్నటువంటి ఈ హొలగుంద కావచ్చు, ఇక్కడ మనకు పెద్ద హరివాణం కావచ్చు, కౌతాల కావచ్చు, ఈ తీర ప్రాంతం ఎంత దరిద్రంగా ఉందంటే ఏ నాయకుడు కూడా చూసి చూడనట్టు. ఎలక్షన్ కంటే ముందు అందరూ కూడా హామీ ఇచ్చిన వాళ్ళే వచ్చి కాళ్ళు పట్టుకుంటున్నారు. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒకరినన్నా మనల్ని పట్టించుకుంటున్న నాదుడు ఉన్నాడా?
ఇంటి దగ్గరకు రానియట్లేదు. శాంతియుతంగా ర్యాలీలు చేసుకుంటామంటే కూడా, ధర్నాలు చేసుకుంటామంటే కూడా మనకు పర్మిషన్ కూడా కరువైపోతా ఉంది. దీనంతటి కారణం ఎవరు? మనమే. మనం ఎప్పుడైతే బాధ్యతాయుతంగా నిజాయితీగా ఉన్నటువంటి ఎంతోమందిని, ఇలాంటి ఆదినారాయణ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, నాకు తెలిసి ఏమి ఆశించని వ్యక్తి. అట్లాంటి వాళ్ళని వ్యక్తుల్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఎవరైతే వాళ్ళని ప్రపోజ్ చేస్తున్నారో ఆయన కూడా నేను ఒక 30 ఇయర్స్ నుంచి పేరు వింటా ఉన్నా, అంటే ఎప్పుడు చూడలేదు నేను. ప్రజల్లో ఉండి రైతుల కోసం ఎన్నో పోరాటాలు చేస్తూ ఉన్నారు, ప్రాజెక్టుల కోసం ఎన్నో పోరాటాలు చేస్తూ ఉన్నారు. కానీ అవి ఏమైపోతున్నాయంటే ఇక్కడ పోరాడే వాళ్ళు ఉన్నా కూడా పీపుల్ రిప్రజెంటేషన్ చేసేటువంటి వాళ్ళు గాలికి వదిలేశారు. ఆ గాలికి వదిలేయడం వల్ల ఏమైపోతుందంటే ఇట్లాంటి నిజాయితీగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ శ్రమ వృధా అవుతుంది. అవునా కదా? గత 30 ఏండ్ల నుంచి ప్రాజెక్టుల పేర్లు చెప్పుకొని అన్ని పార్టీలు కూడా ప్రజలను మోసం చేస్తూనే ఉన్నాయి. అసలు ఎంత దరిద్రంగా ఉందంటే, మొన్నటికి మొన్నే శుక్రవారం రోజు ఒక 5వ తరగతి చదివే పాప కోసిగి మండలంలో కామందొడ్డి అనుకుంటా పోతూ గుంటూరు మార్గ మధ్యంలో చనిపోయింది. అసలు అట్లాంటి న్యూస్ చూస్తూ ఉంటే అరే మనం ఎక్కడున్నాం రా ఇంతకీ, ఇదేనా అభివృద్ధి? ఇదేనా అభివృద్ధి? జనవరి వచ్చిందంటే వలసలు స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఆల్రెడీ 2 లక్షలకు పై చిలుకు ఆల్రెడీ వలసలు వెళ్ళిపోయారు. పక్కన 2 నదులు పెట్టుకొని ఇంత దరిద్రాన్ని అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఏముంది? ఎందుకంటే ఒక నిజాయితీగా రాజకీయ నాయకుడు ఎవరు కూడా పనిచేయట్లేదు కాబట్టి ఇది మనం గమనించి, పక్కనే 2 నదులు ప్రవహిస్తున్నప్పటికీ గత 35 ఏళ్ళుగా కాలయాపన చేస్తూనే ఉన్నారు. ప్రాజెక్టులు, ప్రాజెక్టులు, ప్రాజెక్టులు. ఎప్పుడైతే ప్రాజెక్టులు కడతామో అప్పుడు ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది కాబట్టి దాన్ని పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మనం ఈ దీక్ష కూర్చోడానికి కారణం ఏమి? మండలం కోసం. మనకు డీలిమిటైజేషన్ రేపు జరుగుతూ ఉంది. యాక్చువల్లీ ఈ సంవత్సరం మొదలవ్వాల్సింది, జనాభా మనకు లెక్కలు ఇంకా తేలట్లేదు. ఒకరికి ఐడియా ఉందా? ఆదోని డివిజన్ నియర్లీ 15 లక్షలు దాటిపోతా ఉంది. ఒక జిల్లాగా ప్రకటించాలన్నా ఒక మండలంగా ప్రకటించాలన్నా ఒక లిమిటేషన్ ఉంటుంది మనకు. ఈ జనాభా 50,000 జనాభా ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని మండలంగా ప్రకటించవచ్చు. మనకు బార్డర్లో ఉన్నటువంటి ఈ పెద్దహరివాణాన్ని ఇది 100% క్వాలిఫికేషన్ ఉంది దీనికి. మండలం కాదు, మండలంతో పాటు నియోజకవర్గం చేయాల్సినటువంటి సందర్భం కూడా ఉంది. 15 లక్షల జనాభా ఉన్నటువంటి ఈ డివిజన్ని గాలి కొదిలేసి 3.5 లక్షల జనాభా ఉన్నటువంటి ఒక పోలవరం కావచ్చు, ఇంకొక 5 లక్షల జనాభా ఉన్నటువంటి ఇంకొక దాన్ని కావచ్చు. అంటే నీకు 15 లక్షల పైచిలుక ఉన్నటువంటి ఈ ప్రాంతం మీకు కనపడట్లేదా? ఎందుకు ఈ సవతి ప్రేమ? ఇక్కడి నుంచి నిధులన్నీ దోచుకెళ్తా ఉన్నారు. ఎక్కువగా మన రాయలసీమలో పశ్చిమ ప్రాంతం నుంచే నిధులన్నీ కూడా గనుల రూపంలో వెళ్ళిపోతూ ఉన్నాయి.
కానీ అక్కడి నుంచి మనకు రావాలి కదా. మళ్ళీ ఎందుకు మీరు ఇంత చులకనగా చూస్తున్నారు అంటే, ఈ పెద్ద హరివాణం కావచ్చు, మన ఆదోని డివిజన్లో ఆదోని కూడా మనకు జిల్లా ప్రస్తావన తీసుకువచ్చి దాదాపు నియర్లీ 65 రోజులు దాటిపోతా ఉంది. ఏ ఒక్క నాయకుడు కూడా స్టాండ్ తీసుకోవట్లేదు ఇప్పటికీ. ప్రజల కోసం వచ్చిన వాళ్ళైతే కదా ఆ రోజే మనకు జిల్లా ప్రస్తావన ఎప్పుడైతే మనకు మారారో, జిల్లా రాలేదు అన్న రోజే అందరూ కూడా రిజైన్ చేయాల్సింది. కానీ ఎవరు ఎందుకు చేయలేకపోతున్నారంటే ప్రజల కోసం లేరు కాబట్టి. అన్ని పార్టీలు చెప్పినట్టు వాళ్ళు తలూపుతున్నారు. ప్రజల కోసం అయితే నిజంగా అంటే నిజాయితీగా ఉన్నటువంటి నాయకుడు నా జీవితంలో ఇంతవరకు చూడలేదు. ఈ ఆదోని డివిజన్ కోసం ఆలోచన చేసేటువంటి నాయకుడు ఇంతవరకు పుట్టలేదు. ఆ ఆలోచన కూడా రానియట్లేదు. ఎందుకంటే ఎవరైనా నిజాయితీగా వస్తున్నారంటే వాళ్ళని ముందుకు రానియట్లేదు. ఇట్లాంటి సందర్భంలో నేను ఆదోని గురించి, ఆదోని డివిజన్ మొత్తం తిరిగిన వ్యక్తి, మొన్న ఎంపీ స్థానంకు పోటీ చేసినప్పుడు ప్రతి విలేజ్ కూడా తిరిగి వచ్చాను నేను. ఎన్నో సమస్యలు, ఇవన్నీ సమస్యలు మీకు కనపడట్లేదా? పెద్ద పెద్ద పార్టీల వాళ్ళు నీకు డబ్బు రూపంలో ఏదో రూపంలో నువ్వు అధికారం కోసం ఎన్నో రకాలుగా మభ్య పెడుతున్నావే. ఇన్ని అర్జీలు ఇచ్చినా, ఇన్ని రోజులు దాదాపు 26 రోజుల సమస్య ఉన్నా మీకు ఏ నాయకుడు కూడా కంటికి కనపడట్లేదా? మీకు ఏ అధికారులు నిద్రపోతున్నారా? ప్రజాప్రతినిధులు ఏమో ఏదేదో ప్రస్తావన చేస్తారు, సోషల్ మీడియాకు మాత్రమే పరిమితం అయిపోతున్నారు. కానీ మీకు పెద్ద హరివాణం యొక్క గ్రామ సమస్య మీకు సమస్య కాదా? ఒక ప్రజానాయకుడు అని చెప్పుకొని పోతా తిరుగుతూ ఉంటున్నారే మీరు, అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, ఏం చేస్తున్నారు మీరు? మన పొలంలో కూలి చేసేవాడికి పని చేస్తేనే వాడికి జీతం ఇస్తున్నాం. మళ్ళీ ప్రజల సమస్య తీర్చినోడికి ఎందుకు మనం శాలరీ రూపంలో వాళ్ళకి వసూలు చేయాలి, వాళ్ళకి ఇవ్వాలి? కాబట్టి నిజాయితీగా ఏ రాజకీయ నాయకుడు నాకు తెలిసి ఈ 5 నియోజకవర్గాల్లో ఆదోని డివిజన్ని జిల్లాగా చేయాలని మనస్ఫూర్తిగా ఏ నాయకుడు కూడా అనుకోవట్లేదు. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉన్నాడు, ఆయన ఎప్పుడు మాట్లాడతాడో కూడా ఇంతవరకు నాకు అస్సలు తెలియదు. ఒక జిల్లా బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత ఆయనది, ఒక నియోజకవర్గం బాధ్యత తీసుకోవాల్సింది ఒక ఎమ్మెల్యే. అట్లాంటి వాళ్ళు మీరు మీడియాకే పరిమితం అయిపోయి రిప్రజెంటేషన్ ఎక్కడ ఇస్తున్నారు? 2 సార్లు నేనే కదిలాను. అది నేను ఎవరికి కూడా చెప్పుకోదు, ఎవరికి చెప్పాల్సిన పని లేదు. ఎందుకు చెప్పాలి? మన బాధ్యతాయుతంగా తీసుకోవాలి. కాబట్టి ఆదినారాయణ రెడ్డి అన్న, ఈ నియోజకవర్గం మండలంతో పాటు నియోజకవర్గం కావడానికి నా వంతు శాయశక్తులను నేను నా ప్రయత్నం నేను చేస్తానన్న. ఎందుకంటే అది మన చేతుల్లో ఉండదు కాబట్టి నా ప్రయత్నం అంటూ చేస్తాను. నేను డైరెక్షన్ చేస్తాను, ఏం చేయాలనేది కూడా చెప్తాను. కంపల్సరీ అవడానికి ఆస్కారం ఉంది. మీరు ఐక్యంగా ఉంటేనే అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏ పార్టీ కూడా తలొగ్గొద్దు. ఇంతవరకు మీ తల్లిదండ్రులు నాశనం అయిపోయారు, మనము నాశనం అయిపోతున్నాం అభివృద్ధి లేక. మన పిల్లలు కూడా అదే బాధపడాలనా? ఒక్కసారి గమనించండి, ఇది మన కోసం కాదు, భావి తరాల అభివృద్ధి కోసం మనం ఒక్కసారి కలిసికట్టుగా ఉండాలి. వాడు చెప్పేటువంటి మాటలు ఏ పార్టీ అయినా సరే ఎవరు వినొద్దు.
అది ఏ పార్టీ అయినా సరే పార్టీ పక్కన పెట్టండి ఫస్ట్. ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. మీరు కలిసికట్టుగా ఉండేది, మీ ప్రాంత అభివృద్ధిని చేయాలనేది మీరు చూడాల్సింది మీరే. ఎవరో నాయకుడు వస్తున్నాడు, వలసకు వచ్చారు, వలసకు వెళ్ళిపోతున్నారా కాదా? అధికారం ఉన్నంత వరకు ఉంటారు, మళ్ళీ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చూసుకుంటారు. శాశ్వతంగా ఉండేటువంటి వ్యక్తులు మీరు కాబట్టి శాశ్వతంగా ఆలోచన మీరే చేయాలి. కాబట్టి ఎన్ని అడ్డంకులు ఏర్పాటు చేసినా, ఎవరు ఎన్ని ప్రలోభాలు చేసినా కంపల్సరీ పెద్ద హరివాణం మండలము అయి తీరుతుంది. తీరేంత వరకు గవర్నమెంట్ దిగాలి, దిగేంత వరకు మీరు ఎవ్వరు కూడా కదలడానికి వీల్లేదు. లీగల్గా నా శక్తి మేరకు ఏం చేయాలో అది చేస్తాను. కాబట్టి అన్న, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా జనాభా ఎంత ఉంటుందన్న? ఇక్కడ 8, 10,000 జనాభా ఉంది. ఒక 5,000తో నాకు సంతకాలు పెట్టి అన్న, నేను మిగతా నేను చూసుకుంటాను.
100% సార్. 9,000 పెట్టిస్తాం సార్, 9,000 పెట్టిస్తాం.
5,000 మినిమం 5,000 జనాభాతో సంతకాలు సేకరణ చేయండి.
ఏనబ్బా
ఇది మండలం ఎలా కాదో, నియోజకవర్గం ఎలా కాదో నేను అందరికి కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నా. మీరు చెప్పేటువంటి ఉత్తర మాటల కోసం కాదు. నేను ఆదోని డివిజన్ కేవలం నాకు ఏ పదవి అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. మాకున్నటువంటి ఒకే ఒక తోకతో చాలు. ఎక్కడికైనా పిఎం ఆఫీస్ దగ్గర కానీ నేను కదిలించగల కెపాసిటీ నాకుంది. కాబట్టి దయచేసి చెప్తున్నా, ఏ రాజకీయ నాయకుడు ప్రలోభాలకు లొంగకుండా అభివృద్ధి మాత్రమే ఆశించండి. అభివృద్ధి చేసేంత వరకు కూడా ఎవరిని నిజంగా అంటే ఎవరిని కూడా రానియొద్దు. ఏ పార్టీ అయితే పెద్ద హరివాణం మండలంగా ప్రకటిస్తుందో, ఏ పార్టీ పెద్ద హరివాణం నియోజకవర్గం కోసం కృషి చేస్తుందో వాళ్ళని మాత్రమే లోపలికి అలౌ చేయండి. మీరు ఈ కండిషన్తో ఉన్నారంటే అన్ని పార్టీలు కదిలొస్తాయి. ఏమయ్యా, స్వతంత్రం వచ్చినప్పుడు, స్వతంత్రం కంటే పూర్వం కూడా మనకి దరిద్రం ఇట్లనే ఉంది. ఒకప్పుడు కర్ణాటకలో పారేశారు, మళ్ళీ ఆంధ్రలో కలిపారు, మళ్ళీ తెలంగాణలో అక్కడ మనం పోయాం. ఇప్పుడు దాకా 4 రాజధానులు చూసిన వాళ్ళం ఏకైక వ్యక్తులం అంటే మన దరిద్రం అంటే ఇదేమో. కర్నూలు పశ్చిమ ప్రాంత వాసులు మాత్రమే 4 రాజధానులు చూసి ఉంటాం. ఒకప్పుడు ఓల్డ్ రాజధాని మనకు, ఆ రాజధాని కూడా ప్రస్తావన లేకోకుండా ఎక్కడో తీసుకోపోయి పెట్టుబడులను అక్కడ పెడతా ఉంటే పశ్చిమ ప్రాంతం ఏమి కనపడట్లేదా మీకు? ఇక్కడికి అందరూ కూడా వచ్చిన వాళ్ళు, అపోజిషన్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సీఎంలు కూడా వచ్చిన వాళ్ళే. వచ్చినప్పుడేమో ఆదోని డివిజన్ చేస్తాం, జిల్లా చేస్తామని ప్రతి ఒక్కరు కూడా చెప్పిన వాళ్ళే. మళ్ళీ మీ మాట నిలబెట్టుకోవట్లేదు ఎందుకు అంటే ఇక్కడ ప్రజలు ఐక్యంగా లేరనా? ప్రజలు ఐక్యంగా లేరనా?
అంతే కదా సార్, అంతే ఆన్సర్. ఐక్యంగా ఉన్నా మూగబడి ఉన్నాం, నోరు ఇప్పడం లేదు. అది
నోరు ఇప్పట్లేదనా? కాబట్టి వాళ్ళ నోరు మూయించాలంటే మనము కూడా ఐక్యంగా ఉండాలి. 2029 ఎలక్షన్స్ లోపు ఈసారి నియోజకవర్గంలో ఇది ఏర్పడాలి. దీంతో పాటు మన జిల్లాలో ఆదోని 2 జిల్లాలుగా ప్రకటించాలి. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన మేము అడుగుతా ఉన్నాం.
మిమ్మల్ని ఇదేం భిక్ష కాదు అడిగేది, మా అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఈ పశ్చిమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒకే ఒక సంకల్పంతో మాత్రమే అడుగుతున్నాం. కానీ ఎవరు భిక్ష కాదు, దయ కాదు, ఏ రాజకీయ పార్టీ దయ కాదు. ఇది మా హక్కును మేము కోరుతున్నాము. మా హక్కులు ఏ పార్టీ అయితే తీరుస్తుందో ఆ పార్టీకి మాత్రమే సపోర్ట్ చేసేటువంటి రోజుల దగ్గరలోనే ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచన చేయాలి. అది ఏదో కమిటీ పంపించామని చెప్పారు. కమిటీ పంపి ఎక్కడొచ్చిందో ఎవరికి తెలియదు. కమిటీ అంటే ప్రజల్లోకి వెళ్ళి నువ్వు ఎంక్వైరీ జరగాల్సింది ఎక్కడో, ఎవరు స్వార్థ రాజకీయ నాయకుల కోసం వాళ్ళ ఇళ్లలోనే గడిపేసిపోతే అది ఎలా కమిటీ అవుతుంది? ప్రజల సమస్యలు తెలుసుకోవాలి కదా. కాబట్టి గౌరవ సీఎం గారికి నేను ఒకటే ఒకటి విన్నపం చేసుకుంటున్నాను. రాబోయే ఎలక్షన్స్లో మీ పార్టీ ఉనికిని నిలబెట్టుకోవాలంటే ఆదోని డివిజన్ని 2 జిల్లాలుగా ప్రకటన చేయాలి. మేము అడుగుతున్నది జనాభా ప్రాతిపదికన మాత్రమే అడుగుతున్నాం మీకు. అలాగే ఈ 5 నియోజకవర్గాలు రెండు రెండు నియోజకవర్గాలుగా ఏర్పడాల్సినటువంటి సమయం వస్తుంది. మీరు ప్రస్తావన చేస్తే మీలాంటి పెద్దవాళ్ళు మిమ్మల్ని అక్కడ కూర్చోబెడితే, అసెంబ్లీలో కూర్చోబెడితే మీరే ప్రస్తావన చేయనప్పుడు ఇంకెవరు పట్టించుకోవాలి దీన్ని? ఒక కలెక్టర్ దగ్గరికి పోతే కూడా పని కావట్లేదు. అంటే కలెక్టర్ ఎందుకున్నాడు, సబ్ కలెక్టర్ ఇక్కడ ఎందుకు? ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని దృష్టికి తీసుకెళ్తాడనే కదా. ఒక పక్క కలెక్టర్ తీసుకెళ్ళడు, ఒక పక్క ప్రజాప్రతినిధులు తీసుకెళ్ళడు, మళ్ళీ ఇంకెవరు తీసుకెళ్ళాలి? మీరు ఉన్నది ఎందుకు? కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా మీరు ఐక్యంగా చేస్తూ ఆదినారాయణ రెడ్డికి మళ్ళీ మరొకసారి విన్నపించుకుంటున్నాను నేను. ప్రతి గ్రామం నుంచి కూడా మీరు కదిలి రావాలి. ఒక 5,000 జనాభాతో సంతకాల సేకరణ జరగాలి. తర్వాత నేను ఏం చేయాలనో నా శక్తి మేరకు నేను ప్రయత్నం చేస్తానన్నా. ఎందుకంటే ఒక మండలంగా అనేది మన చేతుల్లో ఉండదు కాబట్టి అసెంబ్లీలో తీర్మానం జరగాలి కంపల్సరీ. అటు నియోజకవర్గం తర్వాత నేను ఆలోచన చేస్తాను అది ఎక్కడ పోతుంది అనేది. కాబట్టి దీన్ని మండలంగా ప్రకటించాలి. ఆ భయంతోనే దీన్ని మండలంగా ప్రకటించి ఎందుకు దీన్ని డివైడ్ చేశారంటే, మళ్ళీ క్యాన్సిల్ చేశారంటే అదే ఎక్కడ మండలం అయిపోతే మన నియోజకవర్గం వస్తుందేమో అన్న భయంతోనే క్యాన్సిల్ చేయడం దీన్ని. ఇది వాస్తవము. ఆదోని 2 నియోజకవర్గాలు ఏర్పడుతుంది. ఎంత పెద్ద ఆలూరు నియోజకవర్గం, అసలు నాకు తెలిసి రాష్ట్రంలో అంత పెద్ద నియోజకవర్గం ఉండదేమో.